పక్కన రాగి, జువ్వి, మేడి, మర్రి, తర్వాత చింత, ఇటువంటివన్నీ పెట్టిండు. ఇక 200 ఏండ్ల కింద, 150, 200 ఏండ్ల కింద నిజాం రాజ్యంలో, అంతకుముందు మన కాకతీయ రాజ్యాలలో కూడా దండుబాట, బాటల పక్కన చెట్లు ఉండేది, బావులు ఉండేది, నీళ్లు ఉండేది, బాటసార్లకు ఉపయోగపడేది. ఇవాళ రాగి చెట్లు కొట్టేసారు, మర్రి చెట్లు కొట్టేసారు, 150, 200 ఏండ్ల కింది జువ్వి చెట్లు కొట్టేసారు, ఇంకా ఇన్నే చెట్లు కొట్టేసారు, మేడి చెట్లు కొట్టేసారు, చింత అన్ని చెట్లు కొట్టేసారు. ఒక్కొక్క చెట్టు వేల పక్షులకు, లక్షల జీవరాశులకు, వేల కోతులకు తిండి పండ్లు ఇచ్చేది. ఈ కొట్టిన తర్వాత ఇవాళ కోతులు ఊర్ల మీద పడ్డాయి, కోతులు పట్టణాల మీద పడ్డాయి, కోతులు నెమ్మికల దగ్గర రెండు గుంపులై మనుషులు కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నాయి. ఈ చెట్లను మళ్ళా కూడా ఈ చెట్లను, పండ్లు ఇచ్చే చెట్లను, ఈ 250, 300, 400 సంవత్సరాలు ఉంటాయి. ఈ చెట్లను మాత్రమే పెట్టాలి. రోడ్ల పక్కన అభివృద్ధి పేరున చెట్లను సర్వనాశనం చేశారు. ఒక్కొక్క చెట్టు ఈ భూమండలానికి, ఎర్త్ ప్లానెట్కి ఎంత సాయం చేసిందంటే, 200 ఏళ్ళ చెట్టు ఒక్కొక్కటి 20 కోట్ల పైన. లక్షల చెట్లను నాశనం చేశారు, రోడ్లు వేశారు. ఇలా సకల జీవరాశులు ఇబ్బందులు పడుతున్నాయి. జనం మొత్తుకుంటున్నారు, వరి పొలం పీకుతుందని, పంటలు లేస్తున్నాయని, పత్తి చేను గింజలు తింటున్నాయని చేశారు. రోడ్లు వేసేటప్పుడు చెట్లను కొడుతుంటే ఒక్కడు కూడా సపోర్ట్ చేయలే. ఏమో సంతోషపడ్డారు. రోడ్లు వేస్తే ఇక చూడు మేము అమెరికా లెవెల్లో ఉన్నాం, రోడ్లు బండ్లు పోతున్నాయని చూపెట్టుకుంటారు. అమెరికా చరిత్ర 200 ఏండ్లదే, అమెరికా చరిత్ర 200 ఏండ్లదే. మన భారతదేశ చరిత్ర లక్షల సంవత్సరాలు, వేల సంవత్సరాలు. మన నిజాం కాలం, కాకతీయ రాజుల కాలం, చోళరాజుల కాలం, 1200 ఏండ్ల చరిత్ర ఇది. మనం పర్యావరణాన్ని, పంచదేవతలని, అంటే పంచభూతాలు అంటారు, వాళ్ళు భయపడతారు, మనం మాత్రం పంచదేవతలు అంటాం. Five supreme mothers, five supreme powers, the mother earth, mother sky, air, fire and waters. కాబట్టి వీటిని ఆనర్ చేయాలి, మంచిగా చూసుకోవాలి. అప్పుడు మన తరతరాలు అవి మంచిగా చూసుకుంటాయి. వాటిని నాశనం చేస్తే మనం నాశనం అవుతాం.